ఈరోజు ముఖ్యంగా మా నల్గొండ జిల్లాలో 14th finance మీద మరి తెచ్చిన జీవో పైన సర్పంచ్లందరం సమాయత్తమై మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే వాస్తవానికి సర్పంచులు ఉత్సవ విగ్రహాలుగానే ప్రభుత్వాలు తయారు చేస్తున్నాయి. మరి సర్పంచులకు వచ్చే విధులను నిధులను కాలరాస్తులు కనుకనే ఈరోజు 14వ ఆర్థిక నిధులను నుంచి ఒక 20% వాటర్ గ్రిడ్కు ఏర్పాటు చేయడాన్ని మేము సర్పంచులందరం పెద్ద ఎత్తున ఖండిస్తున్నాం. అదేవిధంగా మాకు రావాల్సిన 42 42 రాజ్యాంగ సవరణ ప్రకారం 29 అంశాలపై మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేయబోతున్నాం. ఎందుకంటే సర్పంచ్ అంటే ఓ పవర్ ఉన్న పదవి అనే ఒక మాటల మట్టుకుని ఉంటుంది కనుక, కానీ సర్పంచ్కి వచ్చే నిధులను కానీ విధులను కానీ రాష్ట్ర ప్రభుత్వాలు నేరుగా గ్రామ పంచాయతీ రాకుండా వాటికి గండి కొడుతురు కనుక గ్రామ పంచాయతీలు గ్రామ పంచాయతీలుగానే మిగిలిపోతున్నాయి. ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేక ప్రజలకు మేము ఇచ్చిన వాగ్దానం నిలబెట్టుకోలేక మేము అనేక రకాల ఇబ్బంది పడుతున్నాం. మౌలిక సదుపాయాలు లేక చిన్న చిన్న గ్రామ పంచాయతీలు వాళ్ళ ఎలాంటి నిధులు రాక అనేక రకాల ప్రజలు అనేక రకాల ఇబ్బంది పడుతారు. దాంట్లో ప్రజల్లో మేము ఒక్క భాగస్థులం కనుక, గ్రామానికి ముఖ్య ప్రధాన ప్రజలం కనుక మరి మా సమస్యలు తీర్చనీకి మేమంతా సమాయత్తమై ప్రభుత్వమైన పెద్ద ఎత్తున ఒత్తిడి తెచ్చి మా గ్రామ పంచాయతీ రావాల్సిన విధులను నిధులను సంపాదించుకోవడం కోసం మేము ఈ రోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇలా నిజంగా పోరాటం చేసిన గడ్డగా నల్గొండ జిల్లా ఉంది కనుక ఉద్యమాల కిల్లా నల్గొండ జిల్లా అనే రకంగా ఈ రోజు మరి ఈ ఉద్యమం సర్పంచ్ల సమస్యలపైన ఈ నల్గొండ జిల్లా నుంచే మేము పెద్ద ఎత్తున ఉద్యమం స్టార్ట్ చేయబోతున్నాం. ఈ యొక్క మన నల్గొండ జిల్లానే కాకుండా రేపు రేపు ముందు ఫ్యూచర్లో 10 జిల్లాల నుంచి సర్పంచ్లు అందరినీ సమాయత్తం చేసి మరి హైదరాబాద్లో గాంధీ పార్క్లో పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టి మా సమస్యలను తీర్చడానికి మేము ఎన్ని అడ్డంకులను ఎదుర్కొంటామని తెలియజేస్తూ.